కూటమి అధికారంలోకి వచ్చాక జనం ఉన్న చోటికే అభివృద్ధి తీసుకెళ్లి అన్ని ప్రాంతాల వారికి ఆహ్లాదం కలిగిస్తున్నామని, అందులో భాగంగానే యోగా థీమ్ పార్క్ ప్రారంభించామని సిటీ ఎమ్మెల్యే ఆదిరెడ్డి శ్రీనివాస్ ఉరఫ్ వాసు అన్నారు. త్వరలో మరో ప్రాంతంలో మ్యూజిక్ థీమ్ పార్క్ ప్రారంభిస్తామని తెలిపారు. స్థానిక 10వ డివిజన్ మోడల్ కాలనీలో సుమారు 50 లక్షలతో యోగా థీమ్తో ఆధునీకరించిన యోగానంద స్వామి పార్కును ఎమ్మెల్సీ సోము వీర్రాజు, కూటమి నాయకులు కాశీ నవీన్ కుమార్, అత్తి సత్యనారాయణ, పిక్కి నాగేంద్ర, బొమ్ముల దత్తు, why Srinu, Jami Satyanarayana, Relangi Sridevi, commissioner Rahul Meena తదితరులతో కలిసి ఆయన ప్రారంభించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే వాసు మాట్లాడుతూ సుమారు 40 లక్షలతో యోగా థీమ్ పార్క్ అభివృద్ధి చేశామన్నారు. రాజమండ్రిలో రాబోతున్న థీమ్ బేస్డ్ పార్కులో యోగా పార్కు ఒకటన్నారు. సోము వీర్రాజు మాట్లాడుతూ ఆయుర్వేద మొక్కలు, పతాంజలి విగ్రహం ఏర్పాటు చేస్తూ యోగా పార్క్ అభివృద్ధి చేయటం అభినందనీయమన్నారు. షుగర్, ఊపిరితిత్తుల వ్యాధులను నయం చేయడానికి ఉపయోగపడే ఆయుర్వేద మొక్కలు ఎక్కువగా వేశారని కొనియాడారు.
థీమ్ బేస్డ్ పార్క్స్లో ఒకటి ఈ యోగాంధ్ర పార్క్. గౌరవ ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి యోగా డే ఏదైతే ఉందో పురస్కరించుకొని రావడం, యోగాని రాష్ట్రంలోని అన్ని వ్యవస్థలు, సంస్థలు, ప్రజలు యోగా చేసే విధంగా కార్యక్రమం తీసుకోవడం పురస్కరించుకొని దాని స్ఫూర్తితో ఈ రోజున యోగాంధ్ర పార్క్ అన్నది రాజమహేంద్రవరంలో ఒక థీమ్ బేస్డ్ పార్క్గా తీసుకోవడం జరిగింది. పతాంజలి ధ్యాన మందిరం ఇప్పుడే ప్రారంభించుకున్నాం. ఏదైతే ఈ యొక్క ఆదిగురు పతాంజలి గారిని స్మరిస్తూ ఆయన యొక్క విగ్రహాన్ని ప్రతిష్ఠింపచేసి ఆ పతాంజలి చుట్టూ కూడా ఒక వెల్నెస్ ట్రాక్ కూడా ఏర్పరచడం జరిగింది. ఈ వెల్నెస్ ట్రాక్ కూడా ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారి ఒక స్ఫూర్తితో ఆయన ఎప్పుడైతే ఈ వెల్నెస్ ట్రాక్ మీద నడవడం అనేది ప్రపంచ దేశాలన్నీ కూడా చూస్తున్నాయో దాని స్ఫూర్తిగా ఈరోజు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం, నాకు తెలిసి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో వెల్నెస్ ట్రాక్ అన్నది రాజమహేంద్రవరంలోని మొట్టమొదటిసారిగా వచ్చిందని నేను చాలా గర్వంగా చెప్తా ఉన్నా.